నమస్తే, welcome to TeluguOne Cinema. This is Divyasri. Telugu cinema చరిత్రలో ఎంతో మంది గొప్ప నటులు, మహానటులు తమ నటనతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటారు. అలాంటి నటుల్లో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న నటుడు SV రంగారావు. నవరసాల్లో దేన్నైనా అవలీలగా పండించగల నటుడిగా ఆయన ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా పౌరాణిక పాత్రలైన దుర్యోధనుడు, రావణాసురుడు, ఘటోత్కచుడు, యముడు, హిరణ్యకశ్యపుడు వంటి పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రలకు జీవం పోశారు SV రంగారావు. అంతేకాదు, సాంఘిక చిత్రాల్లో సైతం ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి నటనలో తనకు తిరుగులేదు అని నిరూపించుకున్నారు. రౌద్ర రసాన్నే కాదు, కరుణ రసాన్ని కూడా అద్భుతంగా పోషించగల ఏకైక నటుడు SV రంగారావు. అలాంటి గొప్ప నటుడి సినీ ప్రస్థానం ఎలా మొదలైంది? సినిమా అవకాశాలు ఎలా అందిపుచ్చుకున్నారు? దానికోసం ఎలాంటి కృషి చేశారు? వ్యక్తిగత జీవితం ఎలా సాగింది వంటి విషయాలు ఆయన బయోగ్రఫీలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పద్దెనిమిది జులై మూడున కృష్ణా జిల్లాలోని నూజివీడులో లక్ష్మీ నరసాయమ్మ, కోటేశ్వర నాయుడు దంపతులకు జన్మించారు SV రంగారావు. తన తాతగారి పేరునే కుమారునికి పెట్టారు కోటేశ్వర నాయుడు. ఆయన ఎక్సర్సైజ్ శాఖలో పనిచేసేవారు. వృత్తిరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతుండటంతో రంగారావు నాయనమ్మ గంగారత్నమ్మ పర్యవేక్షణలో పిల్లలంతా పెరిగారు. ఆమె భర్త మరణాంతరం మనవళ్లు మనవరాళ్లతో సహా మద్రాసు చేరుకున్నారు గంగారత్న. మద్రాసు హిందూ స్కూళ్లలో చదువుతున్న రోజుల్లో తన పదిహేనవ ఏట మొదటిసారిగా నాటకంలో నటించారు ఎస్వీఆర్. ఆ నాటకంలోని తన నటనను అందరూ ప్రశంసించడంతో నటనపై ఆసక్తి పెరిగింది. ఆ తర్వాత పాఠశాలలో ఏ నాటకం వేసినా ఏదో ఒక పాత్రలో నటించేవారు. చదువు, నటనే కాకుండా క్రికెట్, వాలీబాల్, టెన్నిస్ క్రీడల్లోనూ ఆయనకు ప్రవేశం ఉంది. ఆ రోజుల్లో నాటకాల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న బళ్ళారి రాఘవ, గోవిందరాజు సుబ్బరాజు వంటి వారిని చూసి తాను కూడా అంత గొప్ప నటుడు కావాలని కలలు కన్నారు. మద్రాసులో తెలుగు నాటకాలు ఎక్కడ జరుగుతున్నా హాజరయ్యేవారు. అన్ని భాషల సినిమాలు శ్రద్ధగా చూసేవారు. చూడడమే కాదు, వాటన్నిటినీ విశ్లేషించేవారు కూడా. ఎస్వీఆర్ చూసిన తొలి తెలుగు చిత్రం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో విడుదలైన లవకుశ. ఆయన మద్రాసులో ఎస్ఎస్ఎల్సి వరకు చదివారు. ఇంటర్మీడియట్ విశాఖపట్నంలోని మిస్సెస్ ఏవిఎస్ కళాశాలలోను, బీఎస్సీ కాకినాడలోని పిఆర్ కళాశాలలోనూ పూర్తి చేశారు. ఎస్వీఆర్ నాటకాలు వేస్తూ ఉండడం కుటుంబంలో ఉన్నవారికి ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే వారి కుటుంబంలో కళాకారులు ఎవరూ లేరు. అందుకని అతను బాగా చదువుకొని మంచి ఉద్యోగంలో స్థిరపడితే చూడాలని వారు అనుకునేవారు. కానీ ఎస్వీఆర్కి మాత్రం నటుడిగా మంచి పేరు తెచ్చుకోవాలని బలంగా ఉండేది. అయితే కుటుంబ సభ్యుల కోరిక మేర చదువు మీద కూడా శ్రద్ధ పెట్టేవారు. ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో ఆ పరీక్షకు నలభై ఐదు మంది హాజరైతే ఎస్వీఆర్ ఒక్కరే ఉత్తీర్ణుడు కావడం విశేషం. చదువుకుంటూనే యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో చేరి నాటకాలు వేసేవారు. ఆ సమయంలోనే అంజలీదేవి, ఆదినారాయణరావు, బిఏ సుబ్బరావు, రేలంగి వంటి వారు పరిచయమయ్యారు. నాటకాలు వేయడం ద్వారా తనలోని నటుడికి సానపెట్టారు ఎస్వీఆర్. పీష్వా నారాయణరావు ప్రదర్శించిన వధా నాటకంలో ఇరవై ఏళ్ల వయసులో అరవై ఏళ్ల వృద్ధుని పాత్ర ధరించి మెప్పించారు ఎస్వీఆర్. ఆయనకు ఇంగ్లీష్ మీద మంచి పట్టు ఉండడంతో షేక్స్పియర్ నాటకాల్లోని సీజర్, ఆంటోనీ, షైలాక్ వంటి పాత్రల్ని అద్భుతంగా పోషించేవారు. నాటకాలు వేస్తూనే బీఎస్సీ పూర్తి చేశారు. తర్వాత ఎంఎస్సీ చేయాలనుకున్నారు. తన అభిమాని చోలేనర్ ఫైర్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. డిగ్రీ పూర్తయింది కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో జాబ్ ఇప్పిస్తానని ఆయన చెప్పడంతో దరఖాస్తు చేశారు ఎస్వీఆర్. అలా బందరు, విజయనగరంలో ఫైర్ ఆఫీసర్గా పనిచేశారు. ఫైర్ డిపార్ట్మెంట్లో పెద్దగా పని ఉండకపోయినా ఉద్యోగరీత్యా నాటకాలు వేసేందుకు అనుమతి ఇచ్చేవారు కాదు. దాంతో నాటకాలకు దూరం అవుతున్నానని భావించి ఆ ఉద్యోగాన్ని వదిలేశారు. ఎన్నో ప్రయత్నాల తర్వాత ఎస్వీఆర్కి పంతొమ్మిది వందల నలభై ఆరులో వరూధిని చిత్రంలో నటించే అవకాశం వచ్చింది. ఈ సినిమాలో నటించినందుకు ఎస్వీఆర్కు ఏడు వందల యాభై రూపాయలు పారితోషికం లభించింది. ఈ సినిమా ఆర్థికంగా విజయం సాధించలేదు. అంతేకాదు, ఎస్వీఆర్కు సినిమా అవకాశాలు కూడా రాలేదు. దీంతో జంషెడ్పూర్లోని టాటా కంపెనీలో బడ్జెట్ అసిస్టెంట్గా చేరారు. జంషెడ్పూర్లో ఉన్న ఆంధ్రుల కోసం అక్కడ ఒక సంఘం ఉండేది. వాళ్ళు నాటకాలు వేసేవాళ్ళు. అందులో ఎస్వీఆర్ కూడా కర్ణుడిగా, దుశ్శాసనుడిగా పలు పాత్రలు పోషించారు. సినిమా ఆలోచన పక్కన పెట్టి ఉద్యోగం చేసుకుంటున్న తరుణంలో బిఏ సుబ్బారావు దర్శకత్వంలో రూపొందుతున్న పల్లెటూరు పిల్ల చిత్రంలో విలన్ పాత్ర చేయడానికి రావాల్సిందిగా ఎస్వీఆర్కి కబురు వచ్చింది. అదే సమయంలో తండ్రి మరణించారంటూ ధవళేశ్వరం నుంచి మరో టెలిగ్రామ్ వచ్చింది. ఊరికి చేరుకున్న ఎస్వీఆర్ అంత్యక్రియలు పూర్తి చేసి మద్రాసు వెళ్లారు. ఆయన అక్కడికి వెళ్లడం ఆలస్యం కావడంతో ఆ క్యారెక్టర్ను ఏవి సుబ్బారావుకు ఇచ్చారు. తమ సినిమా కోసమే వచ్చారు కాబట్టి అదే సినిమాలో ఎస్వీఆర్కి ఓ చిన్న పాత్ర ఇచ్చారు. ఆ తర్వాత ఎల్వి ప్రసాద్ డైరెక్షన్లో వచ్చిన మనదేశం చిత్రంలో పోలీస్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ ఇచ్చారు. ఇదే సినిమా ద్వారా ఎన్టీ రామారావు తెలుగు తెరకు పరిచయమైన విషయం తెలిసిందే. ఎస్వీఆర్ నటన డైరెక్టర్ ఎల్వి ప్రసాద్ని బాగా ఆకట్టుకుంది. అందుకే పి పుల్లయ్య దర్శకత్వంలో రూపొందిన తిరుగుబాటు చిత్రంలోని ఒక క్యారెక్టర్కి ఎస్వీఆర్ను రికమెండ్ చేశారు. అయితే ఈ రెండు సినిమాలు విజయం సాధించలేదు. అయినా నిరుత్సాహపడకుండా మంచి అవకాశాల కోసం ఎదురుచూశారు ఎస్వీఆర్. అదే సమయంలో నాగిరెడ్డి, చక్రపాణి కలిసి విజయ ప్రొడక్షన్స్ పేరుతో ఓ నిర్మాణ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ తొలి సినిమా షావుకారులో సున్నపురంగడు అనే కీలకమైన పాత్రను ఎస్వీఆర్కి ఇచ్చారు. ఈ పాత్రతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు.
అదే సంస్థ నిర్మించిన తదుపరి చిత్రం పాతాళ భైరవి ఎస్వీఆర్ కెరీర్ని ఒక్కసారిగా టర్న్ చేసింది. ఈ సినిమాలో ఆయన చేసిన మాంత్రికుడి క్యారెక్టర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. సినిమా ఘన విజయం సాధించడంతో ఎస్వీఆర్కు అవకాశాలు వెల్లువలా వచ్చాయి. పాతాళ భైరవి మొదలుకొని తోటికోడళ్ళు, మిస్సమ్మ, మాయాబజార్, సతీ సావిత్రి, నమ్మిన బంటు, వెలుగు నీడలు, మంచి మనసులు, నర్తనశాల, రాముడు భీముడు, పాండవ వనవాసం, గుండమ్మ కథ ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్వీఆర్ చేసిన అద్భుతమైన పాత్రలు కోకోలలు కనిపిస్తాయి. కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే తన సినీ కెరీర్ని కొనసాగించిన ఎస్వీఆర్ తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో మూడు వందలకి పైగా సినిమాల్లో నటించారు. హిందీ భాష మీద కూడా మంచి పట్టు ఉండడంతో హిందీ సినిమాల్లోని తన క్యారెక్టర్లకు తానే డబ్బింగ్ చెప్పుకునేవారు. ఎన్నో చిత్రాల్లో అద్భుతమైన పాత్రలు పోషించినప్పటికీ ఎస్వీఆర్కి ప్రభుత్వ పరంగా రావాల్సినంత గుర్తింపు రాలేదు అనేది వాస్తవం. దీనిపై ప్రముఖ నటుడు గుమ్మడి స్పందిస్తూ, రంగారావు మన దేశంలో పుట్టడం మన అదృష్టం, కానీ ఆయనకు మాత్రం దురదృష్టం. ఆయన ఏ పశ్చిమ దేశాల్లోనో జన్మించి ఉంటే ప్రపంచంలోని ఐదు మంది ఉత్తమ నటుల్లో ఒక్కడై ఉండేవారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో గొప్ప నటుల్లో ఒక్కడిగా పేరు తెచ్చుకున్న ఆయన చనిపోయినప్పుడు కనీసం ఒక్కరోజైనా సంతాపంగా థియేటర్లు మూసివేయడమో మరేదైనా గౌరవమో ఆయనకి దక్కలేదు అంటూ తన ఆవేదన వ్యక్తం చేశారు. తన నటనకు గుర్తింపుగాను విశ్వ చక్రవర్తి, నట సార్వభౌమ, నటసింహ, నటశేఖర వంటి బిరుదులు ఆయనకు లభించాయి. నర్తనశాల చిత్రంలోని నటనకు ఇండోనేషియా ఫిలిం ఫెస్టివల్లో ఉత్తమ నటుడి అవార్డు, అదే పాత్రకు రాష్ట్రపతి అవార్డు అందుకున్నారు. రెండు వేల పదమూడులో భారత సినీ పరిశ్రమ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విడుదలైన తపాళా బిళ్లలలో ఒకటి ఎస్వి రంగారావు పేరుతో విడుదల చేశారు. ఎస్వి రంగారావు శత జయంతి ఉత్సవాలు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అధ్యక్షతన రెండు వేల పద్దెనిమిది జూలై మూడున హైదరాబాద్లో జరిగాయి. ఈ ఉత్సవాలను రెండు వేల పద్దెనిమిది జూలై మూడు నుంచి జూలై ఎనిమిది వరకు Hyderabad film club, Sarathi studio సంయుక్తంగా నిర్వహించాయి. రెండు వేల పద్దెనిమిది జూలై మూడున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏలూరులో పన్నెండున్నర అడుగుల ఎత్తైన ఎస్వీఆర్ కంచు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏలూరులో ఎస్వీఆర్ మ్యూజియం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. వ్యక్తిగత విషయాలకు వస్తే ఎస్వీఆర్ ఎంతో సౌమ్యుడు, ఎప్పుడూ వేదాంత ధోరణితో మాట్లాడేవారు. ఆయనలో నటుడే కాదు, మంచి రచయిత కూడా ఉన్నారు. ఆయన రచనలు కొన్ని పుస్తక రూపంలో వచ్చాయి. ఎస్వీఆర్ తన జీవితంలో ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలకు విరాళాలు ఇచ్చారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ప్రమీల, విజయ, కుమారుడు కోటేశ్వరరావు. కొడుకుని హీరో చేయాలనుకుని ఒక సినిమా ప్రారంభించారు, కానీ మధ్యలోనే ఆగిపోయింది. ఎస్వీఆర్ దర్శకత్వం వహించిన మొదటి చిత్రం చదరంగం. ఈ సినిమాకు ద్వితీయ ఉత్తమ చిత్రంగా నంది అవార్డు లభించింది. రెండవ చిత్రం బాంధవ్యాలు తొలి ఉత్తమ చిత్రంగా నంది అవార్డును గెలుచుకుంది. అయితే ఈ రెండు సినిమాలు ఆర్థికంగా నష్టాలనే చవిచూశాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరిలో గుండెపోటుకు సంబంధించిన వ్యాధితో హైదరాబాద్లోని ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొంది పూర్తి ఆరోగ్యంతో తిరిగి వచ్చారు ఎస్వీఆర్. వైద్యులు ఆయనకు విశ్రాంతి అవసరమని సూచించినా నటించడం మాత్రం మానలేదు. నటుడిగా ఆయన చివరి చిత్రాలు చక్రవాకం, యశోదాకృష్ణ. యశోదాకృష్ణ సినిమా చిత్రీకరణ తర్వాత బైపాస్ సర్జరీ కోసం అమెరికా వెళ్లాలనుకున్నారు. కానీ ఈలోపే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పద్దెనిమిదిన మద్రాసులో మళ్లీ గుండెపోటు రావడంతో చికిత్సకు అవకాశం లేకుండా కన్నుమూశారు.